హలో అందరికీ, నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. కానీ వీడియో అయితే పోస్ట్ చేయలేదు. యాక్చువల్లీ చేయకూడదు అనుకున్నాను, కానీ మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే చేశానమాట. నేనైతే అమ్మవారిని బాగా అలంకరించి చేసుకోవాలనుకున్నాను, కానీ నాకు ఈ ఐటమ్స్ దొరకలేదు. ఇంకా ఆన్లైన్లో తీసుకుందాం అనుకున్నాను, కానీ అప్పటికే లేట్ అయిపోయింది. అందుకే ఈ ఇయర్ ఫోటో అయితే చేసుకున్నాను, నెక్స్ట్ ఇయర్ బాగా చేసుకుందామని చెప్పేసి. ఈ ఫోటో కూడా దొరకలేదండి ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ రాధాకృష్ణ ఫోటో తప్ప వేరే ఫొటోస్ ఏమీ దొరకట్లేదు. ఫైనల్గా అయితే చాలా వెతికితే ఇంత చిన్న ఫోటో దొరికింది. అండ్ ఇలా అయితే చిన్నగా కలశం పెట్టి ఫోటో పెట్టి ఇలా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకొని నేనైతే ఫోటో పూజ చేసుకున్నానండి. అండ్ నేను వాయినాలు కూడా ఇచ్చాను. ఒక 5 మంది ముత్తైదులను పిలిచి బ్లౌజ్ పీస్, బ్యాంగిల్స్ అంతా ఇచ్చానండి. అండ్ ఫుడ్ కూడా ప్రిపేర్ చేశాను. ప్రసాదం వచ్చేసి నేను పులిహోర, కేసరి బాత్, తర్వాత పరవాన్నం, పునుగులు ఇవన్నీ అయితే చేశానన్నమాట. నిన్న ఇచ్చేసాను. వీడియో తీయడానికి ఎవరు లేకపోవడం వల్ల వీడియో అయితే తీయలేదండి. అండ్ అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం. మీరు ఎలా చేసుకున్నారో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదైతే నా ఫైనల్ లుక్ అనమాట. ఫస్ట్ టైం నేను ఆర్మీ క్వార్టర్స్లో అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇయర్ దీనికన్నా బాగా చేసుకోవాలని ఆశీర్వదించండి. అండ్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.